తాజాగా స్టార్ మా నుంచి ఒక ప్రోమో విడుదలైంది. ఆ ప్రోమోని కానీ మనం ఒక్కసారి చూసుకున్నట్లయితే తెలుగు బిగ్ బాస్ సీజన్ 8 హౌస్ లోపలికి ప్రైజ్ మనీ పెంచుకోవడానికి ఇప్పటికే స్టార్ మా ఛానల్ సీరియల్స్ సెలబ్రిటీస్ ఒక్కొక్కరుగా అయితే బిగ్ బాస్ హౌస్ లోపలికి గ్రాండ్ ఎంట్రీ ఇచ్చి రచ్చ రచ్చ చేస్తున్నారని చెప్పుకోవచ్చు. అదే భాగంగాన అయితే బిగ్ బాస్ హౌస్ లోపలికి ప్రైజ్ మనీ పెంచుకోవడానికి ఇప్పటికే సీరియల్ యాక్టర్ రావడం అయితే జరుగుతుంది. అయితే ఇంకా రేపు నిఖిల్ కోసం అయితే ఇంకా చిన్ని సీరియల్ నుంచి కావ్యశ్రీ కూడా బిగ్ బాస్ హౌస్ లోపలికి గ్రాండ్ ఎంట్రీ ఇస్తుందని సోషల్ మీడియాలో చాలా వరకు లీక్స్ అయితే వస్తున్నాయి. అయితే ఇప్పటికే నిఖిల్కి కావ్యశ్రీకి బ్రేకప్ కావడంతో ఇంకా సీరియల్ యాక్టర్ వంటి కావ్యశ్రీని బిగ్ బాస్ టీం అప్రోచ్ అవడం అయితే జరిగింది. మరి సీరియల్ యాక్టర్ చిన్ని సీరియల్ తరపు నుంచి బిగ్ బాస్ హౌస్ లోపలికి కావ్యశ్రీని ఎంట్రీ ఇస్తుంది అంటూ బిగ్ బాస్ అయితే ఇంకా రప్పించడం జరుగుతుంది కావ్యశ్రీని బిగ్ బాస్ హౌస్ లోపలికి. అయితే స్టార్ మా సంబంధించిన సీరియల్స్ వాళ్ళు అందరూ కూడా మ్యాక్సిమం వస్తున్నారు బిగ్ బాస్ హౌస్ లోపలికి. ఈ క్రమంలోనే సూపర్ డూపర్ ట్విస్ట్ ఏమిటి అంటే చిన్ని సీరియల్లో కావ్యశ్రీ అలాగే చిన్ని కూడా రాబోతున్నారు. చిన్ని అసలు పేరు శ్రీదేవి, చిన్న పాప పేరు. ఇద్దరు కూడా బిగ్ బాస్ హౌస్ లోపలికి ఎంటర్ అవ్వబోతున్నారు బిగ్ బాస్ హౌస్ లోపలికి. అయితే ఇది బిగ్ బాస్ యాజమాను రిక్వెస్ట్ చేశారంటే కావ్యశ్రీని. అయితే ఈ విధంగా అయితే బిగ్ బాస్ హౌస్ లోపలికి కావ్యశ్రీని రప్పించి టీఆర్పీ మరింత పెంచడానికి అయితే బిగ్ బాస్ యాజమాన్ గట్టిగానే భారీ ప్లాన్ అయితే వేసుకుంటూ వచ్చేసారు. ఈ విధంగా అయితే బిగ్ బాస్ హౌస్ లోపలికి ఇంకా చిన్ని సీరియల్ తరపు నుంచి అయితే కావ్యశ్రీ గ్రాండ్ ఎంట్రీ ఇచ్చేసింది. ఇంకా కావ్యశ్రీని చూసిన నిఖిల్ కోసం మనం ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. కావ్యశ్రీని చూసి ఇంకా సడన్గా అయితే చాలా ఎమోషనల్ అయిపోతూ కన్నీళ్ళు పెట్టుకున్నాడు కావ్యని చూసి. ఇంక ఈ మొత్తానికి అయితే బిగ్ బాస్ హౌస్లో కావ్యశ్రీ అయితే ఎంట్రీ ఇచ్చేసింది. దీని మీద మీరు అనుకుంటే మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్.